శ్రీ రమణభాషణములు. క్రిస్మస్ రోజులు. ఆశ్రమంలో జనుల సందడి హెచ్చుగా ఉంది. ఒక భక్తుడు ఐక్య చైతన్యాన్ని సాధించేదెట్లు అన్నారు. దానికి మహర్షి, అదే నీవైనప్పుడు సాధించేదేమి? నీ ప్రశ్నయే నీకు జవాబు అన్నారు. అప్పుడు భక్తుడు, ఆత్మ, అనాత్మ, పరమాత్మ అంటే ఏమిటి అని ప్రశ్నించారు. దానికి మహర్షి, ఆత్మ వ్యక్తిపరంగా జీవాత్మ, మిగతా రెండు స్పష్టమే. ఆత్మ ఎప్పుడూ ఉన్నది. ప్రతివాడు ఆత్మనెరుక కోరేవాడే. తన్ను తాను తెలుసుకోవటానికి ఇతరుల సాయం అదెట్టిదైనా ఎందుకు? ఆత్మ ఏదో సరిక్రొత్తది అనుకుంటారు, కానీ అది నిత్యము, అనాదిగా ఏ మార్పు లేక అట్లే ఉన్నది. అదేదో ఉజ్వల తేజంగా కనబడాలని ఉబలాటం. అది వీలవుతుందా? అది తేజం కాదు, చీకటి కాదు, ఉన్నట్లే ఎప్పుడూ ఉంటుంది. దాన్ని నిర్వచింప సాధ్యం కాదు. నిర్వచిస్తే అత్యుత్తమమైనది నేనదే నేను, I am that I am. అది అంగుష్ట మాత్రమని, కేశాగ్ర ప్రమాణమని, మెరపురవ్వ వంటిదని, విపులమని, అణువులలో అణువు గతి అని ఎన్నెన్నో విధాల ఉపనిషత్తులు వర్ణించినవి. కానీ వీటికే ఆధారం లేదు. అది కేవల స్థితి, ఉనికి. సత్తు కాదు, అసత్తు కాదు, అది జ్ఞానము. కానీ తెలియడం తెలియకపోవడానికి భిన్నం. దాన్ని ఏ విధంగానూ నిర్వచించలేము. అది కేవల స్థితి అంతే అన్నారు. తాయుమానవర్ రచనలో శ్రీ భగవాన్ హెచ్చుగా మెచ్చిన ఒక పద్యంలో ఇట్లున్నది: అహంకారం అంతరించగానే తక్షణమే వేరొక అహమహం స్ఫూర్తి తానై విరాజిల్లుతున్నది. అట్లే స్కందరనుభూతిలో సత్యం కాదు, మిథ్యా కాదు, చీకటి కాదు, వెలుగు కాదు, అది ఉన్నది. ఒక వ్యక్తి ఇలా అన్నాడు: పరమతత్వమును మాత్రమే ప్రతిపాదించి వ్యావహారిక జీవితాన్ని శ్రీ శంకరాచార్యుల వారు పట్టించుకోలేదు. ఈ లోపాన్ని కుంభకోణంలోని ఒక సిద్ధుడు సరిచేశాడుట. వ్యక్తి సంపూర్ణుడు కావాలంటే సాధారణ జీవితంలో కూడా అతి మానుష శక్తులను ఉపయోగించడానికి సమర్థుడుగా ఉండాలి. అంటే అతడు సిద్ధుడుగా ఉండాలి. సిద్ధులన్నింటినీ ఖండిస్తూ తాయుమానవర్ రచించిన పద్యాన్ని భగవాన్ ఉదహరించారు. తాయుమానవర్ ఎన్ని తావుల్లోనో మౌనాన్ని ప్రస్తావించారు. కానీ మౌనమిది అని చెప్పలేదు. కేవలం ఒకే ఒక పద్యంలో ఇట్లన్నారు: అహంకారం నశించిన వెంటనే మౌనం తానుగా పుడుతుంది. ఆ స్థితి వెలుగు చీకట్ల కవ్వలిది. అయినా తగిన ఇతర పదములు లేక దానిని వెలుగనే పేర్కొన్నారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.